ఒక ఊరిలో రవి అనే వ్యక్తి నివసిస్తూ ఉండేవాడు. ఆ వ్యక్తి చాలా మంచిగా అందరితో స్నేహంగా ఉంటూ ఉండేవాడు. వాళ్ళ స్నేహితుడేమో చాలా చెడ్డగా, అనగా మందు త్రాగడం, సిగరెట్లు కాల్చడం, అమ్మాయిలను ఏడిపించడం, ఇంకా వేరే వేరే ఇతర కార్యాలు చేస్తూ చాలా చెడ్డగా బ్రతికితే, వాళ్ళతో స్నేహం చేస్తున్న ఈ రవి మాత్రం చాలా చక్కగా బ్రతుకుతూ ఉండేవాడు. ఒకరోజు రవి నివసిస్తున్న పక్క ఊరిలో వరద వచ్చి ఊరంతా మునిగిపోయింది. ఆ సంవత్సరం పంటలేం పండలేదు. అందుచేత ఈ రవి వ్యవసాయం చేస్తూ ఉండేవాడు. రవికి ఆ సంవత్సరం పంట విపరీతంగా పండడంతో రవి ఏం చేశాడంటే, ఆ పంటను పట్టుకెళ్ళి ఆ పక్క ఊరిలో కొంతమందికి అది ఇవ్వగా, ఆ యొక్క సహాయాన్ని పొందిన ప్రాంత ప్రజలుకి కృతజ్ఞతలు చెల్లిస్తారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత రవి తన మంచితనాన్ని కాపాడుకుంటూ వస్తున్నాడు. అలా కొన్ని సంవత్సరాలు గతించిన తర్వాత ఇప్పుడు రవి నివసిస్తున్న ఊరు మీదకి వరద వచ్చింది. అలా వరద వచ్చిన తర్వాత మొత్తం ఊర్లో ఉన్న పంట పొలాలన్నీ మునిగిపోయాయి. రవికి తినడానికి కూడా ఆహారం లేదు. అటువంటి సమయంలో తన మంచితనాన్ని కాపాడుకుంటూ వస్తూ ఉంటే, ఈ పక్కనున్న ప్రజలు రవి చేసిన సాయాన్ని గుర్తుపెట్టుకొని తిరిగి రవి వద్దకు వచ్చి, ఆనాడు రవి ఒక్కడిగా అంతమందికి సాయం చేస్తే, ఇప్పుడు ఈనాడు ఆ యొక్క జనమందరం కలిసి తన పంటలోనో నుండి ఆ కొంత కొంత మటుకు తీసుకొచ్చి రవికి ఇవ్వగా, ఇప్పుడు ఒక్కడిస్తే కొంచెమే ఇచ్చాడు. ఇప్పుడు వాళ్ళంతా కలిసి ఇస్తే అభివృద్ధిగా ఎక్కువ ఇవ్వడంతో ఆ ఊరిలోనే రవి ఎంతో ఉన్నతమైన స్థానానికి ఎదిగిపోయాడు. ఇది చూసిన స్నేహితులు కొంతమంది రవిని వెంబడించి చక్కగా బ్రతికితే, కొంతమంది రవిని వెంబడించక వారు ఇంకా దీన స్థితికి వెళ్ళిపోయారు. ఈ కథ మీకు ఎందుకు చెప్పానంటే, ఒక వ్యక్తి తన మంచితనాన్ని కాపాడుకుంటూ ఉంటుంటే ఖచ్చితంగా అతడు అభివృద్ధి చెందుతాడు. ఆ వ్యక్తిని అనుసరించి మనం నడిస్తే మనకు కూడా ఆ అభివృద్ధిలో వాటా దొరుకుతుంది. ఒకవేళ ఆ మంచిగా మనం బ్రతకకపోతే మనం దిగజారిపోతాం. ఇదే విషయం బైబిల్లో మనకు కనబడుతుంది. వాక్యానుసారంగా మాట్లాడుట అనే ఈ ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం, వందనాలు. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయం మనం చూసినప్పుడు, ఈ కీర్తన గ్రంథం అంతటికీ ఈ మొదటి అధ్యాయం ఒక రూట్ సిస్టమ్. ఎందుకు చెప్పనా, ఒక వ్యక్తి అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి, ఒక వ్యక్తి దిగజారిపోవాలంటే ఏం చేస్తే ఆ వ్యక్తి ఎదుగుతాడు, దిగజారిపోతాడు అనేది ఈ మొదటి అధ్యాయంలో మనం చూడగలం. నేను మీకు ఇందాక చెప్పిన కథలో రవి తన మంచితనాన్ని కాపాడుకోవడం వల్ల ఆ చుట్టుపక్కనున్న ప్రాంత ప్రజలు రవి యొక్క మంచితనాన్ని చూడడం, ఆ యొక్క మంచితనాన్ని బట్టి రవి అభివృద్ధి చెందాడే. ఈ మొదటి అధ్యాయం మనం చూసినప్పుడు దేవుడు కూడా మనల్ని దీవించడానికి ఇష్టపడతాడు. ఆయనేమి దీవించకుండా ఆయన దగ్గర ఉన్నది ఆయన దగ్గర ఉంచుకునేవాడు కాదు. ఆయన దాతృత్వం మనసు కలిగిన వాడు. దేవుడు కూడా మనల్ని దీవించడానికి ఇష్టపడతాడు. కానీ మనం కొన్ని కండిషన్స్ ఉన్నాయి, మన కొన్ని షరతులు ఉన్నాయి. ఆ షరతుల ప్రకారం మనం జీవిస్తే ఖచ్చితంగా దేవుని దాతృత్వం మనం పొందుకోగలము. ఈ మొదటి అధ్యాయం కీర్తన గ్రంథం చూసినప్పుడు రెండు భాగాలుగా విడదీయొచ్చు మనం. ఈ రెండు భాగాలుగా విడదీసినప్పుడు ఒక భాగంలో వ్యక్తి ఏమో బాగా అభివృద్ధి చెందుతుంటే ఇంకో భాగంలో వ్యక్తి అట్ట అడుక్కి వెళ్ళిపోయి దిగజారిపోవడం మనం చూస్తాం. మొదటి 3 వచనాలు చూస్తే ఒక వ్యక్తి దీవించబడాలంటే ఏం చేయాలో అక్కడ రాయబడుతుంది. దుష్టుల ఆలోచన చెప్పు నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక. ఇక్కడ మొదటి వచనం ఏం చెప్తుందంటే, మొదట్లో నేను చెప్పిన కథలో రవి ఎలాగైతే చక్కగా తన మంచితనాన్ని కాపాడుకున్నాడో, రవికి స్నేహితులు ఉన్నారు. కానీ ఆ స్నేహితులు చెడు మార్గాన నడుస్తున్నారని తెలిసి ఆ చెడు మార్గాల్లో నడవడానికి ఇష్టపడలేదు. ఇక్కడ మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభులు వారు మాట్లాడుతున్న మాట కూడా అదే. If you want to get blessed by God, నువ్వు దేవుని చేత దీవించబడాలంటే నీవు దుష్టుల ఆలోచన చెప్పున నడవకూడదు, పాపుల మార్గమున నిలవకూడదు, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండకూడదు, నీవు లోకాన్ని అనుసరించి నడవకూడదు. ఇప్పుడు ఒక పడవ ఉందనుకోండి, అది గోదావరిలోనో సముద్రంలోనో ప్రయాణం చేస్తుంది. అది సముద్రం మీద నీటి మీద ప్రయాణం చేస్తున్నంతసేపు చక్కగా ఉంటుంది. ఎప్పుడైతే ఆ సముద్రంలో ఉన్న నీరు ఓడలోనికి ప్రవేశించిందో వెంటనే చక్కర్లు కొడుతున్న ఆ పడవ కాస్త మునిగిపోవడం ప్రారంభమవుతుంది. ఇది కూడా అంతే. నీవు లోకంలో బ్రతుకుతున్నంతసేపు ఆనందంగా ఉంటావు, మంచిగా బ్రతికినంతసేపు నువ్వు చక్కగా చక్కర్లు కొడుతూ ఈ లోకంలో తిరగగలవు. కానీ ఎప్పుడైతే లోకం నీలోనికి ప్రవేశించిందో వెంటనే నీ దిగజారుడు ప్రారంభమైపోతుంది. అక్కడ రవి తన మంచితనాన్ని కాపాడుకున్నాడు, తన అభివృద్ధికి కారణమయ్యాడు. ఇక్కడ దేవుడు చెప్తున్న మాట కూడా అదే, దుష్టుల ఆలోచన చెప్పుకుని నడవద్దు. అపవాది కొన్ని కొన్నిసార్లు మనం దేవుని మార్గాన్ని నుండి వెడలిపోయేలా చేస్తాడు. అటువంటి సమయంలో మనం ఏం చేయాలంటే దివారాత్రము దేవుని వాక్యం ధ్యానించాలి. యెహోవా ధర్మశాస్త్రమందు మనం ఆనందించాలి. చేయకూడని పని ఏంటంటే మనం దుష్టుల మార్గాన ఉండకూడదు, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండకూడదు, పాపులు ఉండే చోట మనం ఉండకూడదు. మరి చేయాల్సిన పని ఏంటంటే యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రము ధ్యానించాలి. అప్పుడు మనం ధన్యుల జాబితాలో చేర్చబడతాం. చేయవలసిన పని ఏంటంటే దేవుని మార్గంలో నడవాలి. అనేక మంది ఈనాడు దేవుని మార్గంలో నడవక అపవాది మార్గంలో వెళ్తున్నారు. ఈ లోకంలో సంతోషం ఉందని అపవాది మోసం చేస్తున్నాడు. ప్రారంభంలో ఆదాము హవ్వను మోసపుచ్చిన ఆ అపవాది ఈనాడు నిన్ను నన్ను మోసపుచ్చుతున్నాడు. ఈ లోకం ఏదో సంతోషం ఉందని చెప్పి నడిపిస్తున్నాడు. కానీ నిజమైన సంతోషం దేవునిలో ఉంది. దేవుడు మనతో చెప్తున్న మాట, మనం దీవెనకరంగా బ్రతకాలంటే మనం ఆ షరతు ఏంటంటే మనం దేవుని వాక్యానుసారంగా నడవాలి. మూడో వచనంలో ఆయన వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ నీవు దేవుని వాక్యానుసారంగా నడిస్తే ఆయన ఇచ్చే వాగ్దానం, ఒక చెట్టు కాలువ ఏరున నాటుబడితే ఎట్లు ఫలిస్తుందో నీ నా జీవితం అలా ఫలిస్తుంది. ఇప్పుడు చూడండి, ఎండాకాలం వచ్చింది. మీ ఊర్లో కాలువలో నీరు ఆపేస్తారు చూశారు ఎండాకాలంలో. అటువంటి సమయంలో పంట పొలాలన్నీ ఎండిపోతాయి. కానీ కాలువ పక్కనున్న చెట్టు మాత్రం ఫలిస్తూ ఉంటుంది. ఎందుకో చెప్పనా? ఆ చెట్టు ఏరు కాలువను పట్టుకొని ఉంది. దాని చేత ఆ ఏరు బలంగా మారింది. నీ యొక్క జీవితంలో ఉన్న నీ యొక్క ఆత్మ ఎప్పుడైతే దేవుని వాక్యానికి అంటుకట్టబడి ఉంటుందో ఆ చెట్టు ఎలా ఫలించి ఇతరులకు సహాయకరంగా ఉంటుందో, ఎండాకాలం మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు ఎక్కువ ఎండ అలసట తీర్చుకోవాలనిపించినప్పుడు పచ్చగా ఉండే చెట్టు దగ్గరికి వెళ్తారు. అలా పచ్చగా ఉండాలంటే ఆ చెట్టు ఖచ్చితంగా కాలువ ఏరున నాటబడి ఉండాలి. ఆ ఏరులు బలమైనదిగా ఉండాలి. నీ జీవితం కూడా దేవునిలో నాటబడితే, ఈ వాక్యమనే నీరులో నీ ఆత్మ స్నానం చేయగలిగితే ఖచ్చితంగా నీ ఆత్మ కూడా బలపడుతుంది. ఆ చెట్టు ఇతరులకు ఎలా సహాయపడుతుందో నీ జీవితం కూడా అలాగే ఇతరులకు సహాయపడుతుంది. ప్రారంభంలో రవి జీవితం అలాగే ఉంది. చక్కగా బ్రతికాడు. తన జీవితం బట్టి పక్కూరికి సాయం చేశాడు. చివరికి ఆ పక్కూరంతా వచ్చి రవికి సాయం చేసింది. దేవుడు కూడా అంతే. ఎప్పుడైతే నీవు ఈ లోకాన్ని విడిచి దేవుని ప్రకారం నడుచుకుంటావో ఆయన దాతృత్వపు మనసు గలవాడు. ఆయన దగ్గర ఉన్నవన్నీ నీకు ఇస్తాడు. ఆయన వాక్యానుసారంగా నడుచు. ఒకవేళ వాక్యానుసారంగా మనం నడుచుకోలేదు అనుకోండి, 4వ వచనం, దుష్టున అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టువలే నుందురు. కాబట్టి న్యాయ విమర్శలలో దుష్టులను, నీతిమంతుల సభలలో పాపులను నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. మీకు ప్రారంభంలో చెప్పాను, దుష్టుల మార్గాన మనం ఉండకూడదు. ఎందుకంటే దేవుడు దుష్టుల్ని సహించడు. అపవాదికి సహకరించే వాళ్ళని దేవుడు సహించడు. అపవాది ఆలోచనల ప్రకారం జీవించే వారిని దేవుడు సహించడు. వారి జీవితం ఎలా ఉంటుందంటే గాలికి చెదరగొట్టిన పొట్టు వలె ఉంటుంది. ఇప్పుడు చూడండి, కాల్చబడిన తర్వాత బూడిద గాలి ఎటు వేస్తే అటు వెళుతుంది. మన జీవితం కూడా అటే అలాగే ఉంటుంది. మన గాలి ఎటు వీస్తే అటు వీచినట్టు ఉంటుంది. ఒక గాలిపటం చూడండి, తెగిపోయిన తర్వాత అది ఎటు వెళుతుందో దానికి తెలియదు. ఒకవేళ ఆ గాలిపటం యొక్క తాడు మన చేతిలో ఉందనుకోండి, యజమాని మాట గాలిపటం వింటుంది. మనం ఎలా లాగితే అలా వస్తుంది. ఒకవేళ తాడు తెగితే దానికి నచ్చినట్టు అది వెళ్తుంది. మన జీవితపు తాడు దేవుని చేతిలో ఉండాలి. అలా ఉంటే మనకి నచ్చినట్లు కాదు, దేవునికి నచ్చినట్లు దాన్ని నడుపుతాడు. అప్పుడు మన జీవితం మనకి ఆనందాన్ని ఇస్తుంది. కరెక్టే, ఆ గాలిని ఎదుర్కోవడానికి గాలిపటం చాలా కష్టపడుతుంది. ఆ గాలిని తట్టుకోలేదు, అది చిరిగిపోవచ్చు కొన్నిసార్లు. కానీ ఎప్పుడైతే యజమాని చేతిలో ఉంటుందో గాలిపటానికి ధైర్యం ఏంటంటే, నన్ను పట్టుకున్నవాడు నావాడు, నన్ను విడిచిపెట్టేవాడు కాదు. ప్రియ జనమా, యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత కూడా శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి. కానీ మన జీవితం దేవుని చేతిలో పెట్టి మంచి నడవడికను నడిచి వాక్యానుసారమైన జీవితం జీవిస్తే అటువంటి సమయంలో దేవుడు మనకి ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఆయన మంచి దేవుడు అండి, మనకి ప్రతిఫలాన్ని ఇచ్చే దేవుడు. 6వ వచనంలో నీతిమంతుల మార్గము యెహోవాకి తెలియను. నీ ఒకవేళ నీతిగా జీవిస్తే నీ మార్గం కష్టతరంగా ఉన్నా, బాధల గుండా వెళుతున్నా, శ్రమల గుండా వెళ్తున్నా, గాడ్ నోస్ your way. నీ గాలిపటానికి దారి నీవు చూపిస్తే అది ఎంత చక్కగా ఎగిరి నీకు విజయాన్ని ఇస్తుందో. నీ యొక్క జీవితము దేవుని చేతిలో ఉంటే ఆయన నీతిమంతుల మార్గము తెలియను గనక ఖచ్చితంగా నిన్ను పరమునకు నడిపిస్తాడు. నేను చెప్పాలనుకున్న మాట, ప్రారంభంలో మనం దీవించబడాలంటే దేవునిని అనుసరించి నడవాలి, నీతి మార్గంలో నడవాలి. మనం అభివృద్ధి చెందకపోవడానికి గల కారణం, మన ఆత్మకు శాంతి కలగకపోవడానికి గల కారణం ఏంటి చెప్పనా? మనం లోకాన్ని అనుసరించి నడుచుకోవడం. ఇందుచేతనే దేవుడు ఇచ్చే ఆ దాతృత్వాన్ని మనం పొందుకోలేకపోతున్నాం. ప్రియ జనమా, ఈ రోజు నుండి దేవునిని అనుసరించి నడుచుకుందాం, దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకుందాం. ఖచ్చితంగా దేవుడు నీ నా ప్రార్థన విని తగిన సమయంలో మనందరికీ జవాబులు దయచేస్తాడు. చిన్న ప్రార్థన. మహాగణుడైన దేవా, మహోన్నతుడా, మీ ఉన్నతమైన నామానికి వందనాలు. వాక్యం ద్వారా మాట్లాడిన పరమ తండ్రి, నిజమే, మేము అభివృద్ధి చెందాలంటే చేయవలసినవి చేయాలి, చేయకూడనివి విడిచిపెట్టాలి. దుష్టుల మార్గాన్ని ఉండకూడదు. నీ మార్గాన్ని అనుసరించి వాక్యానుసారంగా బ్రతికితే ఇదిగో మాకు పరలోకాన్ని ఇస్తానని, దాతృత్వము గల మనసు గలవాడు నీవు మాకు సహాయం చేస్తానని వాగ్దానం చేసినట్లుగా మేము నీతి మార్గంలో నడుస్తాం. మీరే మాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. వందనాలండి.